Praise the Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ఈరోజు పాఠ్యాంశము, మనము దేవుని విధముగా ప్రార్థన చేయాలి ఈ నూతన సంవత్సరములో. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము మా జీవితములలో నూతన పరచుము అని మనము దేవుని ప్రార్థన చేయాలి. పాతవి గతించెను, ఇదిగో సమస్తమును కొత్తవాయనని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కనుక ఈ సంవత్సరములో సంవత్సరములు జరుగుచుండగా మా జీవితములు నీ కార్యములు నూతన పరచుము. మా జీవితములలో నూతనమైనటువంటి ఆత్మీయ శక్తినివ్వము, నూతనమైనటువంటి ఆత్మీయ స్థితిగతులను మాకు దయచేసి వెలుగు మార్గములో నడిపించుమని ప్రభు అయిన క్రీస్తు వారిని మనము ప్రార్థన చేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును నూతనముగా మార్చుచున్నానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కనుక వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పని వాడు, ఏదైతే చెబుతాడో అది చేసే దేవునిగా ఉన్నాడు. కనుక ప్రభువా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు మా జీవితంలో నూతన పరచుము ప్రభువా అని మనము క్రీస్తును ఆరాధన చేయాలి, వేడుకొనాలి. ఆయన నుండి మనము విశ్వాసముతో పొందుకోవాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ హృదయము నూతనముగా పరచబడాలి, నీ జీవితము నూతన పరచబడాలి, నీ క్రియలు నూతనముగా పరచబడాలి. నీ యొక్క తలంపులు, నీ ఆలోచనలు దేవునికి తగినట్లుగా నూతన పరచబడాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యములు నీ యొక్క జీవితములో నూతన పరచుచున్నాడు. ఆమెన్. ఈ నూతన సంవత్సరములో ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నేను చేసిన వాగ్దానము, ప్రతి వాగ్దానమును కూడా నీ పక్షముగా స్థిరపరచెదను అని. నేను నిన్నును నీ యొక్క పిల్లలను పోషించెదను, నీ కుటుంబమును పోషించెదనని వాగ్దానము నెరవేర్చుచున్నాడు, స్థిరపరచుచున్నాడు.
నీకు స్వస్థతనిచ్చి నీకు ఆరోగ్యమును దయచేస్తానని వాగ్దానమును స్థిరపరచుచున్నాడు. నీ ఆత్మీయ స్థితిగతులు మెరుగుపరిచి నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కిస్తాననే వాగ్దానమును స్థిరపరచుచున్నాడు. నీవు తలదించుకునే వానిగా కాకుండా గుర్రుపోతు కొమ్ముల వలె నీ తలను ఎత్తు వానిగా నేను నిన్ను స్థిరపరుస్తున్నానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి స్థిరపరచుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ స్థితిగతులను మార్చి నీ శత్రువుల ఎదుట నీకు భోజనమును సిద్ధపరిచి ఉన్నానని ఇటు వాగ్దానమును నీ పట్ల స్థిరపరచుచున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ శత్రువులు నీ ఎదుట నుండి పారిపోయేటట్లుగా చేస్తానని ఇటు వాగ్దానమును నీ పట్ల స్థిరపరచుచున్నాడు. వాగ్దాన పూర్ణుడైనటువంటి దేవుడు ఇటు వాగ్దానములు నీ నా జీవితములో స్థిరపరచుటకే మన పక్షముగా ఉన్నాడు. మన పక్షముగా నిలబడి పరాక్రమము గల యుద్ధ వీరునిగా నిలబడి మన శత్రువులను అంతము చేసి కూలుస్తాననే వాగ్దానమును మన పట్ల స్థిరపరచుచున్నాడు. ఈ సంవత్సరము మొదలుకొని నీ జీవిత కాలమంతయు కూడా నేను నీకు తోడుగా ఉండి నీకు ఆలోచన చెప్పి నీకేదైతే కావాలో అది నీకు ఇస్తానని అట్టి వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈయన గొప్ప దేవుడు, సకల దేవతల కంటే పైనున్నవాడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈయన వాగ్దానము చేసి నీ పక్షముగా ప్రతి వాగ్దానమును స్థిరపరిచి ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి నేను నీ పక్షముగా చేసినటువంటి వాగ్దానములు నీ పట్ల స్థిరపరచాలంటే మొదటిగా నీవు నేను చేయవలసినది నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. మనము ఆలోచన చేస్తాము, ప్రతి విషయంలో కూడా మన సొంత బుద్ధిని ఆధారము చేసుకొని మన ఆలోచన ప్రకారమునే సమస్తము జరిగించాలని మనము పూనుకొనుచున్నాము. కానీ మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనకూడదు. మన పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. ప్రభువా, నీవు నాకు సమస్తము చేయగల సమర్థుడవు. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నా పట్ల నూతన పరిచయ, నీవు నా పట్ల చేసినటువంటి వాగ్దానమును నా పక్షముగా స్థిరపరచయ్యా నీవు అని దేవుని యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచినట్లయితే ప్రతి విషయము కూడా, ప్రభువా, నీ యొక్క చిత్తమును నా పట్ల నెరవేర్చయ్యా, నీ యొక్క చిత్త ప్రకారమే జరిగించయ్యా అని మనము ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు వెళ్ళాలి, ఆయనను వేడుకోవాలి. కాబట్టి మన సొంత బుద్ధిని ఆధారము చేసుకుని ఏ క్రియ చేసినను అది నిష్ప్రయోజనమే. మన యొక్క సొంత బుద్ధిని ఆధారము చేసుకొనక మన పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచి మనము అడిగినవన్నీ పొందుకొని ఉన్నామని మనము నమ్మాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరములో ప్రభు అయిన క్రీస్తు వారు నిన్ను ఆశీర్వదించబోచున్నారు, నిన్ను విస్తరించబోచున్నారు, అంచెలంచెలుగా నిన్ను ఉన్నత స్థలముల పైకి విస్తరింపబోచున్నటువంటి క్రీస్తు వారిని నీవు నమ్ముకున్నట్లయితే ఈ నూతన సంవత్సరములో ప్రభు అయిన క్రీస్తు వారు నీ పక్షముగా చేసిన వాగ్దానమును స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.